పావని, ఎందుకు అలాగున్నావే?
వీడు నాకు చిన్నప్పటి నుంచి వీడు బద్ద శత్రువు వదిన వీడు నాకు.
అయ్యో రామా, అయితే
వీడిని పెళ్లి చేసేస్తే పనులన్నీ ఆ వదిన వదిన.
పావని, ఏంటి నాకు వాషింగ్ మిషన్ కావాలి, వాక్యూమ్ క్లీనర్ కావాలి, ఏంటి ఎక్కడ దొరుకుతాయి ఇవి డిస్కౌంట్ మీద?
పారు, నేను కూడా కొనాలి పారు, నాకు కూడా అవసరము.
ఏం ఏ మీ ఇద్దరు ఆయనలు ఈ ఊర్లో లేరా ఏంటి?
టూర్ వెళ్ళున్నారు. వస్తే పావని, ఎప్పుడు చూస్తే ఏటే ఈ పచ్చ రంగు చీరలే కడతావు?
అలా కాదు వదిన, మా ఆయన పచ్చగా ఉండాలని ఎప్పుడు నేను పచ్చ వాడతాను వదిన.
అంటే మా తమ్ముడు ఎప్పుడు పచ్చగుండాలనేసి
అబ్బో,
ఆ వదిన చూసారా, ఇవి గ్రీన్ వాడుకున్నాను, ఇవి పచ్చ వాడుకున్నాను, అన్ని కూడా పచ్చవే పెట్టుకుంటాను నేను.
చూస్తావా?
ఇంతకీ మీ ఆయనేడే?
చల్లగా ఉండాలని పచ్చడి ఫ్రిడ్జ్ లో పెట్టి వచ్చాను వదినా.
నేను దొంగరు వచ్చి.
కాబట్టి నేర్చుకున్నావా?
రావు.
ఒరే అలాగే లేదు, అమాయకం చెప్పండి.
స్టార్ట్ అండి.
అన్నయ్య, గిన్నెలు తోమడం నేర్చుకున్నావా?
నేర్చుకున్నాను.
బట్టలు ఉతకడం నేర్చుకున్నావా?
వాషింగ్ మిషన్ ఉంది.
బట్టలు ఐరన్ తీయడం నేర్చుకున్నావా?
నేర్చుకున్నా.
చెప్పన్నయ్య, అన్ని నేర్చుకున్నావా లేదా? ఇల్లు పోచపట్టడం నేర్చుకున్నావా?
నేర్చుకున్నా.
నేర్చుకున్నావా? అయితే నువ్వు ఇంక రెడీగా పెళ్లి చేసుకోవచ్చు అన్నయ్య, ఇంకా అన్ని happy.
All the best.
All the best అన్నయ్య, all the best.
All the best అంటే ఆల్.
అన్ని పనులు సక్రమంగా చేసి వదిన చేత.